కొనకనమిట్ల మండలం మర్రిపాలెం గ్రామ సమీపంలోని ఒంగోలు కర్నూలు జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం సంభవించింది. మార్కాపురం నుంచి పొదిలికి వస్తున్న ఆర్టీసీ బస్సు టాటా ట్రక్ వాహనాలు ఎదురెదురుగా ఢీకొనడంతో ఆర్టీసీ బస్సు రోడ్డు మార్జిన్ దిగి పొలంలో దూసుకుని వెళ్ళింది. ప్రమాదంలో ట్రక్ డ్రైవర్కు తీవ్ర గాయాలు కాగా ఆర్టీసీ బస్సు డ్రైవర్కు స్వల్ప గాయాలయ్యాయి. బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికులకు ఎవరికి ఎలాంటి గాయాలు లేకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. క్షతగాత్రులను నూట ఎనిమిది వాహనం ద్వారా సమీప హాస్పిటల్కు తరలించారు.